అప్పు గురించి తెలుసుకుందాం అని చెప్పేసి కావ్యకైతే రాజు అయితే ఫోన్ చేస్తాడనమాట. హలో కళావతి గారు, అప్పు ఎలా ఉంది, తనని స్టేషన్ నుంచి విడిపించారా లేదా అని చెప్పేసి కంగారు కంగారుగా అడుగుతూ ఉంటాడు రాజు. విడిపించి తీసుకొచ్చామండి అని చెప్పేసి కావ్య అయితే చెప్తుంది. మరి ఒక ఫోన్ చేసి చెప్పొచ్చు కదండి, నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అని చెప్పేసి రాజు అయితే కోపంగా అంటాడు. ఇక రాజు అలా అనేసరికి సారీ రామ్ గారు, మేము ఉన్న టెన్షన్లో ఫోన్ చేయడం మర్చిపోయాను అని చెప్పేసి కావ్య అయితే బాధగా చెప్తూ ఉంటుంది అనమాట. It's okay Kalavathi గారు, మొత్తానికి మన అప్పు ఇంటికి వచ్చేసింది కదా, ప్రాబ్లం సాల్వ్డ్ కదా అని చెప్పేసి రాజు అయితే నవ్వుతాడనమాట. అయితే కావ్య బాధగా, లేదు రామ్ గారు, సమస్య ఇంకా పూర్తి కాలేదు, బెయిల్ ఇచ్చి తీసుకొచ్చాను కానీ అప్పుని ఎలా కాపాడాలో తెలియడం లేదని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. మీరేం కంగారు పడకండి, అప్పుకి ఏం కాదు, అసలు కేసు ఏంటి, ఎందుకు అప్పుని అరెస్ట్ చేశారని చెప్పేసి రాజు అయితే అడుగుతాడనమాట. అప్పు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ వాళ్ళకి దొరికిపోయిందంట అని చెప్పేసి కావ్య అయితే చెప్తుందనమాట. వాట్, అప్పు లంచం తీసుకుంటూ దొరికిపోయిందా? ఏంటి కళావతి గారు ఏం మాట్లాడుతున్నారు, అప్పు అలాంటి పని ఎందుకు చేస్తుంది అని చెప్పేసి రాజు అయితే కంగారుగా అంటాడనమాట. తను చేయలేదు రామ్ గారు, తను చేసినట్లు క్రియేట్ చేశారు, అప్పుని ఎవరో కావాలని ఇరికించారు రామ్ గారు అని చెప్పేసి కావ్య అయితే చెప్పగానే, దేవుడా అలా ఇరికించింది ఎవరు కళావతి గారు అని చెప్పేసి రాజు అయితే కోపంగా అంటాడనమాట. తెలియట్లేదు రాముగారు అని చెప్పి అబద్ధం అయితే చెప్తుందనమాట. ఇక 2 రోజుల్లో అప్పుని కోర్టులో ప్రొడ్యూస్ చేయాలట, తనకు శిక్ష పడొద్దన్నా, పోయిన ఉద్యోగం తిరిగి రావాలన్నా తను నిర్దోషని తేలాలి, మోసం చేసిన వాళ్ళతోనే అప్పు ఈ పని చేయలేదని చెప్పించాలి, ఏం చేయాలో ఏంటో తెలియడం లేదు రామ్ గారు అని చెప్పేసి కావ్య అయితే చెప్తుందనమాట. మీరేం కంగారు పడకండి కళావతి గారు, అప్పుని ఈ తప్పుడు కేసులో ఇరికించిన వాళ్ళు ఎవరైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదు, మీకు నేనున్నాను కదా, ధైర్యంగా ఉండండి అని చెప్పేసి రాజు అయితే చెప్తాడు. లేదు రామ్ గారు, మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, ఇప్పటికే చాలా హెల్ప్ చేశారు, ఇంకా చాలు అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. అంటే ఏంటి కళావతి గారు, నన్ను పరాయి వాణ్ణి చేస్తున్నారా, నేను మీకు సహాయం చేయడానికి కూడా పనికిరానా అని చెప్పేసి రాజు అయితే బాధగా అంటాడనమాట. అయ్యో రామ్ గారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని అలా అన్నాను అంతే అని చెప్పేసి కావ్య అయితే అంటది. ఏంటండి ఇబ్బంది, మన అనుకున్న మనిషికి కష్టం వస్తే చూస్తూ ఎలా ఊరుకుంటామండి, అది బాధ్యత అంతే అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక రాజు అలా అనేసరికి కావ్య అయితే కానీ రామ్ గారు అని చెప్పేసి ఇంకా చెప్పబోతూ ఉండగానే ఇక రాజు అయితే ఏం వినడనమాట. కళావతి గారు, ఈ విషయంలో ఇంకేం మార్పు లేదు, రేపు నేను ఇంటికి వచ్చాక ఏం చేయాలో ఎలా ఏంటి అనేది మాట్లాడుకుందాం బాయ్ అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇక ఇంతలో అపర్ణాదేవి ఇందిరాదేవి ఇద్దరు కావ్య దగ్గరికి అయితే వచ్చి, కావ్య ఎవరు ఫోన్లో అని చెప్పేసి అంటారు. ఆయనే అత్తయ్య, అప్పు విషయంలో హెల్ప్ చేస్తాను అంటున్నారు, నేనే వద్దు అంటున్నాను, అయినా వినడం లేదని చెప్పేసి కావ్య అయితే బాధగా చెప్తుందనమాట. సాయం చేస్తే తప్పేముంది, వాడికి ఇంటికి బాధ్యత ఉంటుంది కదా అని చెప్పేసి ఇందిరాదేవి అంటదనమాట. బాధ్యత ఉండదని కాదమ్మమ్మ గారు, నిజం తెలిస్తే ఆయనకు మళ్ళీ ఏ ప్రమాదం జరుగుతుందని భయపడి వద్దు అని చెప్తున్నా అంతే అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట.
వాడికి ప్రమాదం ఎందుకు జరుగుతుంది, అసలు నిజం ఏంటి అని చెప్పేసి అపర్ణాదేవి ఇందిరాదేవి అడిగేసరికి అప్పుని ఇరికించింది యామినిని అని చెప్పేసి చెప్పేస్తారనమాట కావ్య వాళ్ళకి. ఇక యామినినే అప్పు జాబ్ పోయేలా చేసిందని నిజం కావ్య నోటి నుంచి వినగానే ఇందిరాదేవి అయితే అస్సలు ఊరుకోదనమాట. కావ్య, నా మాట విని ఈ కేసు విషయంలో నా మనవడి హెల్ప్ తీసుకో, అయినా వాడికి ప్రాబ్లం అవుతుందని మనం తగ్గే కొద్దీ ఆ యామిని ఇంకా ఎక్కువ చేస్తుంది, దానికి బుద్ధి చెప్పాలి. పైగా మన రాజు కూడా యామిని ఎలాంటిదో తెలియాలి కదా, ముందు వాడు చెప్పినట్లు చేయి, ఆ తర్వాత ఏం జరగకుండా మనం జాగ్రత్తలు తీసుకుందాం అని చెప్పేసి సలహా అయితే ఇస్తుంది అనమాట. సరేనని చెప్పేసి కావ్య కూడా ఒప్పుకుంటుంది. ఇక తర్వాత రోజు కళ్యాణ్, అప్పు, కావ్య కేసు గురించి మాట్లాడుకుంటూ ఉంటే హాల్లోనే అంతా వింటూ ఉంటారనమాట. ఇప్పుడు అప్పు లంచం తీసుకోలేదు అన్న నిజాన్ని ఆ శ్రీను వచ్చి చెప్తేనే కానీ కోర్టు నమ్మదు అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడు. ఇరికించిన వాడే వచ్చి తిరిగి నిజం ఎందుకు చెప్తాడు అని చెప్పేసి స్వప్న అయితే అంటది. ఎలా చెప్తాడో తర్వాత ఆలోచిద్దాం, ముందు వాడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఇంతలో రాజు అయితే వచ్చి, అందుకే కదా మనం ఉన్నది, రేపటిలోగా వాడు ఎక్కడుంటాడో తెలుసుకుని వాడితో నిజం చెప్పిస్తే సరిపోతుంది కదా, సింపుల్ అని చెప్పేసి అంటాడనమాట. ఇక వాడు ఎక్కడుంటాడో నాకు తెలుసు బావా, కానీ వాడు నిజం ఎందుకు చెప్తాడని చెప్పేసి అప్పు అయితే అంటది. ముందు వాడు ఎక్కడుంటాడో చూపించప్పు, తర్వాత మేము చూసుకుంటాం కదా అని చెప్పేసి రాజు అయితే అంటాడు. అది కాదు బావా, నేను ఇప్పుడు బెయిల్ మీద వచ్చాను కదా, ఇప్పుడు వాడిని కలవకూడదు, ఒకవేళ కలిస్తే ప్రలోభ పెట్టడానికి కలిసినట్లు ఇంకో సాక్ష్యం సిద్ధమవుతుంది నాకు వ్యతిరేకంగా అని చెప్పేసి అప్పు చెప్పగానే, అవును కదా, సరే అయితే వాడి అడ్రస్ చెప్పు మేము తెలుసుకుంటాలే అని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఇక సరేనని అప్పు కూడా ఒప్పుకుంటుంది అనమాట. రాజుకి ఇంకొక డౌట్ అయితే వస్తుంది, అసలు ముక్కు మొహం తెలియని వాడు నిన్ను ఇరికించాడంటే దీని వెనక ఎవరో ఉన్నట్లే కదా అని చెప్పేసి అంటాడనమాట. ఇక కావ్య అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వు కరెక్ట్గానే ఆలోచిస్తున్నావు రామ్ అని చెప్పేసి ఇందిరాదేవి అపర్ణాదేవి అనగానే కావ్య మాత్రం ఇప్పుడు దీని వెనక ఎవరున్నారన్నది కాదు సమస్య, అప్పుని ఇంత తక్కువ టైంలో ఎలా కాపాడాలి అని ముందున్న దాని గురించి ఆలోచిందా అని చెప్పేసి చెప్తుంది అనమాట. అయినా రాజు అయితే ఆ విషయాన్ని వదిలిపెట్టకపోవడంతో రామ్ గారు మీరు వస్తారా లేక నన్నే చూసుకోమంటారా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది అనమాట కావ్య. ఇక రాజు అయితే అయ్యో అంత కోపం దేనికండి, వస్తాను అని చెప్పేసి ఈ కేసు వెనక ఎవరున్నారా అనే కోణాన్ని మాత్రం వదిలేస్తాడనమాట. ఇక రాజు కావ్య బయలుదేరుతూ ఉంటే పరిగెత్తుకుంటూ వస్తారనమాట రాహుల్ రుద్రాణి. అయినా వాడిని వెళ్ళి అడిగితే నిజం చెప్తాడా? ఏసీబీతోనే డీల్స్ ఉన్నాడు, చాలా పెద్దవాడు అయ్యి ఉంటాడు, వాడిని ఎలా హ్యాండిల్ చేయగలరు, ఇది వేస్ట్, ఇంతకంటే అప్పు నేరాన్ని అంగీకరిస్తే తక్కువ శిక్ష పడుతుంది కదా అని చెప్పేసి రుద్రాణి అయితే అందరితో అంటదనమాట. ఇక ఇందిరాదేవి అపర్ణాదేవి రుద్రాణిని అయితే బాగా తిడతారు. ఇంతకంటే గొప్ప సలహాలు నీ దగ్గర ఏముంటాయిలే అని చెప్పేసి తిడతారు. అయినా రుద్రాణి మాత్రం అస్సలు ఆగదనమాట. ఇక మాట్లాడుతూ ఉంటే రాజు అయితే వింటూ ఉంటాడు. మిగిలిన వాళ్ళు అయితే ఇంకా రుద్రాణితో వాదిస్తూ ఉంటారనమాట. ఇక అప్పుడే రుద్రాణి అసలు ఒక కేసు గురించి పూర్తిగా తెలియకుండా అక్కడికి వెళ్ళి ఏం చేయగలరు, వాడు ఎలా వచ్చాడు, ఎలా మోసం చేశాడు అనేది తెలియాలి కదా అని చెప్పేసి రుద్రాణి అయితే అంటది. వెంటనే రాజు ఏదో ఐడియా వచ్చిన వాళ్ళ, అత్త చాలా మంచి ఐడియా ఇచ్చావు, ఇప్పుడు నువ్వు సూపర్ అత్త, అప్పును కాపాడే మార్గం దొరికేసిందని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట.
ఇక రుద్రాణి అయితే షాక్ అయిపోతుంది. మా మమ్మీ ఏం ఐడియా ఇచ్చిందని చెప్పేసి రాహుల్ అయితే అడుగుతాడు. రుద్రాణి అత్త చెప్పినట్లు మనకు అసలు ఏం జరిగిందో తెలియాలంటే సేమ్ సీన్ని రీక్రియేట్ చేద్దాం, ఆ శ్రీను కూడా అప్పుని ఎలా మోసం చేశాడో అంతా గమనిద్దాం అని చెప్పేసి సీన్ని రీక్రియేట్ చేస్తారనమాట. అప్పు డబ్బు తీసుకున్న ప్లేస్లోనే ఉంటుంది, కానీ రాహుల్ రుద్రాణి శ్రీను స్నేహితుల్లో వచ్చి డబ్బులు ఇవ్వటం, ఇందిరాదేవి అపర్ణాదేవి ఏసీపీ అధికారులా వచ్చి పట్టుకోవడం అంతా రీక్రియేషన్ చేయిస్తాడు రాజు. ఈ సీన్ రిక్రియేట్ చేసేటప్పుడు అయితే ఇక రుద్రాణి రాహుల్ అయితే బాగా ఏదో ఒక వంకతో ఇద్దరైతే బాగా తన్నులు తింటారనమాట. అయితే అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే ఇందిరాదేవి అయితే రేవతిని కలవడానికి అని చెప్పేసి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది అనమాట. ఇక ఇందిరాదేవిని చూసి నానమ్మ అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుని బాగా ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇక ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ ఉండగానే ఇక ఇంతలోనే ఇక రేవతి వాళ్ళ ఇంటి తలుపునైతే కావ్య రాజు అయితే కొడుతూ ఉంటారనమాట. ఇక వాళ్ళ వాయిస్ విని రేవతి అయితే ఇందిరాదేవితో నానమ్మ రాజు కావ్య వచ్చినట్లున్నారని చెప్పేసి అంటదనమాట. మరి రేవతి రాజ్ కావ్యలకి ఇందిరాదేవి కనపడకుండా ఇందిరాదేవిని దాచేస్తుందా, లేదంటే ఈ రేవతి అనే అమ్మాయి నాకు తెలుసు అని చెప్పేసి ఇందిరాదేవి చెప్తుంది. ఒకవేళ తెలుసు అంటే నీకు ఎలా తెలుసు నానమ్మ అని చెప్పేసి రాజు అయితే ఖచ్చితంగా అడుగుతాడు. ఇక ఆ కావ్య మాత్రం ఊరుకుంటుందా, అసలు ఈవిడ నీకెలా తెలుసు అమ్మమ్మ అని చెప్పేసి కావ్య కూడా అడుగుతుంది అనమాట. మరి చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.